అంటే బాడీ స్ట్రెచ్ చేసుకోవాలి. ఓకే, సింగిల్ కార్డ్ లూప్ అన్నారు, అది కూడా నువ్వు వరీ అవ్వకు.
హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ బిజీగా ఉన్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, మా అమ్మాయి డెలివరీకి రెడీగా ఉంది కదా. సో తను డెలివరీ అయిపోయింది. బేబీ బాయ్ పుట్టాడు. సో అంతా బిజీ బిజీగా ఉందన్నమాట. దగ్గర దగ్గర 1 మంత్ కావస్తుందండి, 1 మంత్ దగ్గరలో ఉంది. సో అందుకని నేనైతే వీడియోస్ ఏం చేయలేకపోయాను. సో ఇలా మా అమ్మాయి డెలివరీ జర్నీ అంతా కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్లా తీసి ఉంచుకున్నాను అనమాట. అది అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా మా అమ్మాయి కన్సీవ్ అయింది అని తెలియగానే వాళ్ళు ఇక్కడ క్లౌడ్ 9 అనే హాస్పిటల్లో చూపించుకున్నారు బెంగళూరులో. అలాగే అక్కడ డాక్టర్ మంజుల దీపక్ గారని ఆమె చాలా బాగా చూస్తారని చెప్పి వీళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళారనమాట. ఆవిడైతే చాలా బాగా చూసేవారు, మాట్లాడారు. అన్ని రకాల టెస్టులు అలాగే స్కాన్స్ అన్నీ ఎవ్రీ మంత్ స్కాన్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఏదో ఒక స్కాన్ తీస్తూనే ఉంటారు. అది కూడా ఒక విధంగా మంచిదనే చెప్పాలి, ముందుగానే ఏమైనా ఉంటే తెలుసుకోవడానికి అనమాట. సో చూడండి, హాస్పిటల్లో ఇలా బెలూన్స్ పంచుతారు, అలాగే జ్యూసులు పంచుతారు. అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలకి ఇలా జ్యూసులు అవి ఇస్తారు. సో ఆడుకోవడానికి బెలూన్స్ కూడా ఇస్తుంటారు. ఇలా హాస్పిటల్లో ఇలా సర్వ్ చేయడాన్ని నేను ఎక్కడ చూడలేదండి ఇంతవరకును. సో నాకు చాలా బాగా అనిపించింది ఇలా చూస్తే. సరే కట్ చేస్తే మెడికవర్లో కూడా అదే ప్రాసెస్ ఉందండి. నేను ఆశ్చర్యపోయాను, వైజాగ్లో కూడా ఇలా చేస్తున్నారా అనిపించింది నాకు. సో తర్వాత అయితే ఇక్కడ క్లౌడ్ 9 హాస్పిటల్ అంతా బాగానే చెక్ చేసేవారు. 5th month వచ్చాక వైజాగ్ తీసుకొచ్చాము. వైజాగ్లో women and child Medicover hospital Jagadamba జంక్షన్లో ఉంది కదండి, ఆ హాస్పిటల్లో చూపించేవాళ్ళము. అక్కడ డాక్టర్ విద్యారామ అని ఒక మంచి డాక్టర్ అండి, చాలా మంచి పర్సన్ అండ్ మంచి డాక్టర్ కూడాను. ఆమె దగ్గర అయితే మేము చూపించాము. ఆ డాక్టర్ పేరు చాలామంది సజెస్ట్ చేశారు మాకు. అండ్ రివ్యూస్ కూడా చూసుకున్నారు. చూసుకుని సరే ఆమె దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఆమె 5th మంత్లో టిఫా స్కాన్ రాశారు. విజయ మెడికల్స్లో టిఫా స్కాన్ అనేది చేయించుకున్నాము. అది ప్రైవేట్గానే చేయించుకోమని చెప్పారు. సో అంటే టిఫా స్కాన్ అంటే ఏంటంటే బేబీలో అన్ని ఆర్గన్స్ డెవలప్ అయ్యాయో లేదా అన్నది చూస్తారు. సో చూసి అంతా బాగానే ఉందని చెప్పారనమాట. అప్పుడు మనం కూడా చూడొచ్చండి, లోపలికి వెళ్ళి చూపిస్తారు కూడాను ప్రతిదీ, ఇది కాలు ఇది చెయ్యి అని చూపిస్తూ ఉంటారు. సో అలాగా ఎవ్రీ మంత్ కూడా మేము మెడికవర్కి ముందుగానే డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని తర్వాత వెళ్ళేవాళ్ళము. చూడండి, మెడికవర్లో కూడా టీలు బిస్కెట్స్ అయితే ఇస్తున్నారు. ఓకే అనుకున్నాను అనమాట నేను. ఇంకా ఉమెన్స్ డే నాడు ఇలా ఫ్లవర్ ఒకటి ఇచ్చారు ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. ఇంకా నేను 9th month రాగానే ఫుల్ వీడియో ఒకటి తీద్దాంలే హాస్పిటల్లో అని చెప్పి అక్కడ నర్స్కి, సిస్టర్కి అడిగాను, తీసుకోవచ్చు అని చెప్పారు. అలాగే డాక్టర్ గారిని కూడా అడిగాము, తీసుకుంటానండి, ఇలా నేను ఛానల్లో పెట్టుకుంటాను అంటే ఓకే అన్నారు. డాక్టర్ గారు కూడా డెలివరీ టైం అప్పుడు కూడా ఉండొచ్చు, మీరు తీసుకోవచ్చు అని చెప్పారు. అంటే జస్ట్ డెలివరీకి ముందు హాఫ్ అన్ అవర్ ముందు పంపించేస్తారండి. హాఫ్ అన్ అవర్ వరకు అయితే మనం లేబర్ రూమ్లో ఉండొచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. కానీ నేను అంత సాహసం అయితే చేయలేదు, ఓన్లీ ఇక్కడ వరకే తీసాను, హాస్పిటల్ వరకే. ఇంకా సిస్టర్స్ కూడా బాగానే చూసుకునేవారు, బాగానే చెప్పేవారు, అన్ని అడ్వైజులు ఇచ్చేవారు. అలాగే ఇక్కడ సిస్టర్ పద్మ అనమాట, డాక్టర్ విద్యారామ గారి దగ్గర పర్సనల్ సిస్టర్ ఈమె. సో ఈమె బాగానే మాట్లాడేవారు. అలాగే ఇప్పుడు మేము చూపించుకునేది అంటే అవుట్ పేషెంట్ అన్నది పాత బ్లాక్ అండి. మెడికవర్లో జగదాంబ జంక్షన్లో ఉన్న మెడికవర్లో మేము చూపించుకుంటున్నాము. అది స్పెషల్గా ఉమెన్ అండ్ చైల్డ్కి సంబంధించిన హాస్పిటల్ అనమాట. సో ఇది జగదాంబలో ఇది ఒకటే కాకుండా దీని పక్కనే 2 బిల్డింగ్లు దాటిన తర్వాత కొత్త బ్లాక్ కూడా వీళ్ళు తీసుకున్నారు. సో ఆ బ్లాక్లో మాకు రూమ్ కావాలి అని చెప్పాము. ఇక్కడ ఇంకొక విషయం అండి, మనకు రూమ్ కావాలంటే మనం చూస్ చేసుకోవచ్చు. కొత్త బ్లాక్లో కావాలా, పాత బ్లాక్లో కావాలా, ఎక్కడ డెలివరీ చేయాలి అన్నది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, చెప్పచ్చు డాక్టర్ గారికి. సో ఆ విధంగా మేము ఒకసారి రూమ్స్ కూడా చూద్దామని కూడా వచ్చాము కొత్త బ్లాక్కి. అన్ని single room, deluxe room, suite room 3 రకాలు ఉన్నాయండి. 3 రకాల్లోని ఏంటంటే ఇప్పుడు సూట్ అనేటప్పటికి కొంచెం పెద్దది ఉందన్నమాట, స్పేషియస్గా తప్ప మిగతా అంతా సేమ్ అనండి. సో మా అమ్మాయి కూడా కంపెనీ ఇన్సూరెన్స్ ఉంది. సో అందుకని తన ఇన్సూరెన్స్కి ఏం ఎలిజిబిలిటీ ఉందో అది తీసుకున్నాం అన్నమాట. అంటే సింగిల్ రూమ్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. సో మనం తీసుకొని డీలక్స్ తీసుకొని డబ్బులు కడదామన్నా కూడా ఇన్సూరెన్స్ పాలసీ తాలూకు స్లాబ్ రేట్స్ మారిపోతూ ఉంటాయన్నమాట. అంటే రూమ్ని బట్టి మిగతా ఛార్జెస్ అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయండి. సో ఒకసారి వెళ్ళేటప్పటికి డాక్టర్ గారు కొత్త బ్లాక్లోనే ఉన్నారు. అందుకని కొత్త బ్లాక్లోనే చెకప్ చేస్తామంటే వెళ్ళాము. అక్కడ కూడా చెకప్ చేసి అంతా బాగుంది అని చెప్పారు. ఇంకా 9th month వచ్చిన దగ్గర నుండి 1 వీక్ ఒకసారి రమ్మని చెప్పారు. ఇక్కడ చూడండి, ఇది ఫీటల్ హార్ట్ బీట్ అనమాట. లోపల బేబీ తాలూకు హార్ట్ బీటు ఎప్పుడు కూడా 140 నుండి 160 బిలో ఉండేదండి హార్ట్ బీట్ అనేది. సో ఇది కంపల్సరీగా చూస్తూ ఉంటారు మనకి. మా అమ్మాయికి అన్నీ బాగానే ఉండేవండి. ఎవ్రీ మంత్ షుగర్ టెస్ట్ చేసేవారు, బీపీ చెక్ చేసేవారు, అవన్నీ నార్మల్గా ఉండేవి. ఓన్లీ ఉమ్మనీరు మటుకు కొంచెం 8th మంత్లో తగ్గిందనమాట. సో అంత తగ్గకూడదని చెప్పి అప్పుడు సాచెట్స్ అవి ఇచ్చారు. రోజుకి సాచెట్స్ తాగమని చెప్పారు. అలాగే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోమన్నారు. ఎంత తీసుకున్నా కూడా సమ్మర్ కదండి, ఇంకా డీహైడ్రేషన్ అయిపోతూ ఉండేది. వాటర్ ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నవి తీసుకోమని చెప్పారు. సో ఇంకా అలా తీసుకునే వాళ్ళం అనమాట. ఇంకా 9th month last వీక్లోకి వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత నాకు ఇంకా డాక్టర్ గారిని అడిగి ఇంకా ఒక వీడియో అన్న తీసుకోవాలి డాక్టర్ గారు మాట్లాడుతున్నప్పుడు అని చెప్పి ఇంకా నేను వీడియో అడిగి తీసుకున్నాను. సో అది తీసుకోవడమే అండి. తర్వాత అయితే ఇంకా మా అమ్మాయి డెలివరీ అయిపోయింది. సో లక్కీగా అయితే నేను డాక్టర్ గారు చెప్పేవన్నీ కూడా రికార్డ్ చేయగలిగాను. ఏం చేయాలి, పెయిన్స్ ఎలా వస్తాయి అని క్లియర్గా చెప్పారనమాట. ఇలా అన్నీ చెప్పిన 2 వీక్స్కి మా అమ్మాయి డెలివరీ అయిపోయిందండి. అంటే తనకి ఖచ్చితంగా 9 నెలలు పూర్తిగా నిండిన తర్వాత 10వ నెల ఆ రోజే వచ్చింది. సో ఆ రోజే తనకి డెలివరీ అయిపోయింది. అంటే 39 వీక్స్ అనమాట. అప్పుడైతే నెలలు అని చెప్పేవారు, ఇప్పుడు అంతా వీక్స్లో చెప్తున్నారు. ఎన్ని వీక్స్ దాన్ని బట్టే చెప్తున్నారు. ఇప్పుడైతే మనం డాక్టర్ గారి మాటల్లో వినేద్దామండి. డాక్టర్ గారు ఏం చెప్పారు, ఎలా ఉండమన్నారు, అవన్నీ కూడా మీరు ఈ వీడియో ఇప్పుడు చూడొచ్చు. సో డాక్టర్ గారి మాటలను వింటే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని నేను ఎలా డాక్టర్ గారి మాటలను వినిపిస్తున్నానండి.
టైం స్టక్ అవ్వచ్చు. ఓకే, సింగిల్ కార్డ్ లూప్ అన్నారు, అది కూడా నువ్వు వరీ అవసరం లేదు. Fluid 9.5 okay, normal level, normal. Okay, above 10 is very good, but 9.5 is also okay. Fluids బాగా తీసుకుంటే సరిపోతుంది. వెయిట్ 3.34 kgs, నీ హైట్కి బాగుంది. Baby Doppler blood flow growth బేబీది 62nd centile దగ్గర ఉంది నీ బేబీది. కొంచెం హయ్యర్ సైడ్ ఉంది, ఎందుకంటే ఇది గ్రోత్ గురించి ఎక్కువ చెప్తుంది. ఇది ఒక్కటి 95% అది ఒక్కటే. కానీ షుగర్స్ ఎలా ఉన్నాయి నీవి? బాగానే. And you are close to delivery now. 2.5 weeks ఉంది కదా. సో ఎనీ టైం అన్నట్టు ఉండాలి ప్రిపేర్డ్నెస్. 4 థింగ్స్ నువ్వు మెయిన్ గుర్తుంచుకోవాలి. లాస్ట్ టైం కూడా చెప్పాను. కాంట్రాక్షన్స్ ఒకటి, ఫ్లూయిడ్ లా లీక్ అయిపోతున్నా అంటే కోకోనట్ వాటర్ లా ఉంటుంది. వైట్ డిశ్చార్జ్, స్టిక్కీ డిశ్చార్జ్ వేరు కాకుండా వాటర్ లాగా అలా గష్ అవుట్ అవుతున్నా, నీకు తెలియకుండా పడిపోతుంది. యూరిన్ అనుకో నీకు తెలుస్తుంది ఎన్నిసార్లు వెళ్ళినా. అలా కాదు, గషింగ్ అవుట్ ఆఫ్ ఫ్లూయిడ్ అది కానీ, బ్లీడింగ్ కనిపించిన, కాంట్రాక్షన్స్ కాకుండా మూమెంట్స్ నీకు తేడా అనిపించింది. ఈ 4లో ఏదన్నా సరే నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఏ టైం అయినా సరే. మీరు ఉన్నారా లేదా నువ్వు ఆలోచించకూడదు, వచ్చేయాలి. వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ చేస్తారండి, దాన్ని బట్టి నేను చేస్తాను.
అంతే మేడం, కరెక్ట్.
ఆల్సో ఒకవేళ కాంట్రాక్షన్స్ వస్తే అంటే వెంటనే వచ్చేయాలా?
లేదు, మానిటర్ చేసుకోవచ్చు. ఎందుకంటే సెఫాలికే కాబట్టి కాంట్రాక్షన్స్ అనేవి ఎలా ఉంటాయంటే ఆగి ఆగి వస్తాయి. Actual contraction duration 30 to 40 seconds దాటి ఉండదు. రావడం మటుకు ఆగి ఆగి వస్తాయి కదా. ఫస్ట్ ఎవ్రీ 30 minutesకి, తర్వాత ఎవ్రీ 25, ఎవ్రీ 20, 18, 15, 10 ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ప్లస్ పెయిన్ డ్యూరేషన్ 30-40 ఉంటుంది. ముందు ఆ ఉందా లేదా అన్నట్టు ఉంటుంది, స్లోగా అబ్బా అనిపిస్తుంది అన్నమాట. అలా పెయిన్ ఇంటెన్సిటీ పెరుగుతుంది, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, పెయిన్ డ్యూరేషన్ మటుకు 30 to 40 seconds లోనే ఉంటుంది. నువ్వు డెలివరీ దగ్గరకు వచ్చేటప్పటికి 40-50 సెకండ్స్ దాటదు పెయిన్.
షార్ట్ డ్యూరేషనే ఉంటుంది కానీ ఫీలింగ్ ఆఫ్ పెయిన్ పెరుగుతుంది, దగ్గర దగ్గరకు వస్తుంది. అవి ట్రూ పెయిన్స్. సో పెయిన్స్ అన్నట్టు అనిపిస్తే 1 or 2 hours, ఎందుకంటే సెఫాలిక్ హెడ్డే కాబట్టి పర్వాలేదు. ఒక ఫ్యూ అవర్స్ ఇంట్లో అబ్జర్వ్ చేసుకుని, ఓహో ఇవి ఇంక ఉండే కొద్ది దగ్గరగా వస్తున్నాయి, ఇంకా నాకు పెయిన్ఫుల్ అనిపిస్తుంది, అన్బేరబుల్ అనిపిస్తుంది అంటే వెంటనే నువ్వు స్టార్ట్ అయ్యి వచ్చేయచ్చు. లేకపోతే పెయిన్స్ వచ్చే వరకు నీ blood pressure normal, sugar normal కాబట్టి 1 ఏప్రిల్ వరకు నువ్వు ఎవ్రీ వీక్ వస్తూ ఉంటావు. ఈ మధ్యలో పెయిన్స్ రాకపోతే అది. నెక్స్ట్ వీక్ మటుకు ఫ్లూయిడ్ మళ్ళీ రీచెక్ చేసుకోవాలి మనం, ఎందుకంటే లెస్ దాన్ 10 ఉంది కాబట్టి.
ఓకే.
కార్డియాక్ లూప్ అది ఏంటిది?
ఆ సింగిల్ లూప్ అసలు వరి అవసరం లేదండి, రొటీన్గా చూస్తాం మేము అది.
లూపా? పర్లేదండి, అది నార్మల్.
దానికోసం మేము అసలు ఏం వరి అవ్వం.
ఓకే.
నాకేంటంటే ఎక్కువ గ్రోత్ అయితే అందరూ యాక్టివ్గా ఉంటున్నావా, బెడ్ రెస్ట్లో ఉంటున్నావా?
లేదు.
కాలు మార్చుకో.
మరి అంత ఎక్కువ కూడా లేదు.
మీ మదర్ని అడగాలి నువ్వేం చేస్తున్నావు.
యాక్టివ్గా అంటే వాకింగ్ అది ఏం చేయట్లేదండి యాక్చువల్గా.
కొంచెం ఫ్రీగా ఏదో చెయ్యి, కాల్
అంత ఎక్కువ చేయట్లేదు.
అచ్చే, అసలు ఏమీ చేయట్లే.
ఏవో చిన్న చిన్న పనులు చేసుకోవే,
చేస్తా.
యాక్టివ్గా ఉండు.
ఇక్కడ కూడా బేబీ హార్ట్ బీట్ చెక్ చేస్తున్నారు డాక్టర్ గారు.
హ్మ్.
దీనికి అంత ఎక్కువ ఏం తెలియట్లేదు అంటది.
ఇప్పుడు కదా, ఇప్పుడు వచ్చింది ఒకటి
వచ్చి వచ్చినప్పుడు వస్తున్నాయి.
అప్పుడ
కొన్నిసార్లు ఇంత ఎక్కువ తెలియవు. బట్ అప్పుడు తర్వాత కొంచెంసేపటి తర్వాత మళ్ళీ వస్తాయి.
తెచ్చా పద్మ,
తెచ్చా.
ఇప్పుడు యాక్టివ్గా ఉందా నీ బేబీ?
కొన్ని తిన్న తర్వాత.
కదులుతుంది. పద్మ జెల్ వేయాలి బేబీ, మంచి రోలింగ్ బాగుంది. మేడం బ్యాక్ లెఫ్ట్ అన్నారు కదా, ఇప్పుడు బ్యాక్ రైట్ ఉంది.
ఓహో!
అది నేను చెప్పేది, రోల్ అవుతుంది.
హ్మ్.
నేను లెఫ్ట్ వెతుకుతున్నాను.
ఓకే. ఆ!
యూజువల్గా బ్యాక్ ఎటు ఉంటే అటు హార్ట్ బీట్ పికప్ చేస్తాం కామన్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు బాగా మూవ్ అవుతుంది. అంటే బాడీ స్ట్రెచ్ చేసుకోవాలి. ఓకే, కూర్చోమ్మా. బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెచెస్, స్క్వాట్స్ అన్నీ.
ఓకే.
సో నెక్స్ట్ వీక్ madam దగ్గరికి వెళ్ళి వస్తాం.
అలాగే ఇంకా నెక్స్ట్ వీడియోలో మా అమ్మాయి డెలివరీ జాయిన్ అయిన రోజు నుండి డిశ్చార్జ్ అయినంత వరకు కూడా వీడియో ఉంటుందండి. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Until then, see you, bye.